మరి మనం దేనికోసం ప్రార్థన చేయాలండి?
మనం దేనికోసం చేయాలి అంటే మొదటిగా మన ఆత్మ రక్షణ కోసం ప్రార్థనలో ఎక్కువ ఉండాలి. బైబిల్ చెబుతుంది, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకమని. అంటే ఆ ఆత్మను రక్షించుకునే ఆ ప్రక్రియను చేపట్టి దానికోసం ప్రార్థన చేయాలని బైబిల్ చెబుతుంది. తర్వాత మన పట్ల ఆయన చిత్తమును గ్రహించడం కోసం ప్రార్థన చేయాలని బైబిల్ చెబుతుంది. తర్వాత మనం దేవుని యొక్క ప్రణాళికలో స్థిరంగా నిలబడి కొనసాగుటకు ఆ జయం పొందుకోవడం కోసం ప్రార్థన చేయాలని బైబిల్ చెబుతుంది. ఇలాంటివన్నీ ప్రార్థనలో నుండి తీసేసి మనకు నచ్చిన వాటన్నిటిని కూడా తెచ్చుకుని దేవుడు అంగీకరించమంటే దేవుడు ఏం ఆలకిస్తాడు? మన సమయం వేస్ట్, మన కష్టం వేస్ట్, మన ఉపవాసాలు వేస్ట్ అవుతాయండి.
అడుగుడి ఇవ్వబడునన్నారు కదండీ! మరి అడిగిన ప్రతీదీ వస్తదా?
మనం ఆ ఒక్క మాట తీసుకుని బైబిల్లో ఏ ఒక్క మాట తీసుకుని ఫైనలైజ్ అవ్వకూడదు. ఆ ఒక్క మాటకు రిలేటెడ్గా ఉన్న ప్రతిదీ చూసుకోవాలా. అడుగుడు ఇయ్యబడును అన్నాడు, ఏం అడగమన్నాడో కూడా చూసుకోవాలి కదా. అదే
ఏం అడగమన్నాడని బైబిల్‌లో ఉందంటారా?
ఏం అడగమన్నాడు అంటే ఆయన ఇష్టమైనవి అడగమన్నాడు. అదే అంటున్నాను కదా, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకండి అన్నాడు. ఆ, మొదట ఆయన నీతిని గురించి అడగాలి. మన జీవితంలో ఆయన యొక్క నీతిని కలిగి ఉండేటువంటి ఆ సిస్టమ్ను గురించి అడగాలి. మన మనసు దానికి తగిన విధంగా ఉండడం కోసం దేవుని సహాయాన్ని అడగాలి. మన మనస్సు దానికి తగిన విధంగా మారడం కోసం దేవుని యొక్క కృపను వేడుకోవాలి.
మరి ఇప్పుడు జనాలు ఓన్లీ మాకు కార్యాలు జరగాలి అని మాత్రమే ప్రార్థన చేస్తున్నారు కదండీ! వీళ్ళు చేసుకునేది కాకుండా పాస్టర్స్‌తో, సంఘాలు ఇవన్నీ వీటితో కూడా ప్రార్థన చేయిస్తున్నారు.
అందుకనే కదా క్రిస్టియన్ వాల్యూస్ అనేవి తగ్గిపోవడము, రెండోది క్రిస్టియానిటీలోకి అనేక మంది రావడం కూడా తగ్గిపోయింది. ఇంతకుముందు జనరేషన్కి ఇప్పుడు జనరేషన్ చూసుకుంటే, ఇంతకుముందు జనరేషన్ చదువు లేదు, కానీ క్రిస్టియానిటీలోకి చాలా చేంజెస్ ఉన్నాయి. వారు పెద్దగా జ్ఞానవంతులు కాదు, అందమైన ప్రసంగాలు చేయలేదు, కానీ చాలా చేంజెస్ వచ్చినాయి. కానీ ఇప్పుడు చేంజెస్ రావట్లేదు, క్రిస్టియానిటీకి అభిమానులే వస్తున్నారు. జస్ట్ మేము కూడా అభిమానులుగా ఉంటాం అంటున్నారే కానీ చేంజెస్ రావడం లేదు. ఎందుకని అంటే ఇదిగో ఇలాంటి ధోరణులన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తుంది.
కానీ బయట వాళ్ళు దీన్ని చూసి మత మార్పిడి అది ఇది అని మాట్లాడుతున్నారు కదండీ!
అంటే మనం చేయాల్సిన పద్ధతి, మనం ఎంపిక చేసుకోవాల్సిన విధానం, దేవుడు చెప్పిన విధానాన్ని వదిలిపెట్టినప్పుడు బయట వాళ్ళకి మనం అవకాశం ఇచ్చాం అంతే, వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు మరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడంటారా? అంగీకరించడంటారా?
దేవునికి ఇష్టం లేని ఏ ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఎందుకు అంటే మీరు అడిగినడు మీ భోగేచ్ఛల నిమిత్తం అడుగుతున్నారు కాబట్టి ఆయన ఇవ్వడు అని చెప్పాడు. అలాంటప్పుడు ఇంత క్లియర్గా వాక్యం చాలా క్లియర్గా చెప్పినప్పుడు మనం ఏదో ఇంకా దానికోసం ఆలోచించి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అంటే దేవుణ్ణి మార్చేద్దాం అనుకుంటున్నాము.
మరి ఆలస్యం చేసినా అలక్ష్యం చేసే దేవుడు కాదన్నారు కదా! మరి దాని గురించి మీరేమంటారు?
ఏదైనా దేవుడు నిర్ణయించిన క్రమములోనే, దేవుడు నియమించుకున్న క్రమములోనే తన కార్యాలన్నీ కూడా ఉంటాయి. అంటే ఏది చేయాలన్నా తనకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ రోజుల్లో ఒక కంపెనీని చూడండి, ప్రతిదీ ఒక సిస్టమ్ కూడా పనిచేస్తుంది.
ఏది చేసినా సరే. అంటే మరి సృష్టికర్త అయిన దేవునికి ఏ సిస్టమ్ లేదా? ఆయనకు కూడా సిస్టమ్ ఉంది. మన కార్యాలు చేయాలి అంటే ఆ పద్ధతి గుండానే చేస్తాడు. అంతేగాని మనం అడిగాం కదా అని చెప్పి చేసేయడు. మనం ఏదో రికమెండేషన్ చేయించాం కదా అని చెప్పి చేసేయడు.